Hi, hello, నమస్తే, welcome to box office. నేను సింధు. Natural star Nani Dasara movie నుంచి రూట్ మార్చేశాడు. అందులో రా అండ్ రగడ్ లుక్ కనిపించి ఆడియన్స్ ను ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత హిట్ త్రీతో క్రూయల్ పోలీస్ గా రక్తపాతం సృష్టించాడు. ఇప్పుడు the Paradise తో ఊర మాస్ అవతార్ లో తన యాక్షన్ తో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయబోతున్నాడు. ఇప్పుడు నాని ఫోకస్ అంతా the Paradise మీదే ఉంది. తనకు దసరా వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెలతో నాని మళ్లీ జతకట్టడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. రీసెంట్ గా వచ్చిన గ్లిమ్స్ వీడియో సినిమాపై భారీగా అంచనాలు పెంచేసింది. ఇక తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ బిగ్ అప్డేట్ బయటకొచ్చింది. అదేంటో తెలియాలంటే let's watch the story.
Natural star Nani ఇటీవల రూట్ మార్చి మాస్ సినిమాల వైపే అడుగులేస్తున్నాడు. కెరీర్ తొలినాళ్ళ నుంచి లవ్, యూత్, ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమాలకే ప్రాధాన్యత ఇచ్చి పక్కింటి కుర్రాడనే ఇమేజ్ సొంతం చేసుకున్న నాని దసరా నుంచి పూర్తిగా రూట్ మార్చేశాడు. ఆ సినిమాలో Nani mass and rugged look performance కి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. అంతేకాదు, నానికి పాన్ ఇండియా ఇమేజ్ కట్టబెట్టింది కూడా ఈ సినిమానే. దాంతో నాని కూడా కంప్లీట్ మాస్ కథలకే మొగ్గు చూపుతున్నాడు. రీసెంట్ గా హిట్ త్రీలో వెండితెరపై రక్తపాతమే సృష్టించాడు. చిన్నపిల్లలు రక్తం అంటే భయపడే వాళ్ళు తన సినిమా చూడొద్దని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చి పెద్ద సాహసమే చేశాడు. ఈ movie లో కంటెంట్ ఉండడంతో హీరోగా, నిర్మాతగా బాగానే లాభపడ్డాడు. ఇక ఇప్పుడు మళ్ళీ అదే శ్రీకాంత్ ఓదెలతో దసరా movie ని మించే ఊర మాస్ ప్రాజెక్ట్ the Paradise మూవీలో నటిస్తున్నాడు న్యాచురల్ స్టార్. The Paradise కి సంబంధించి ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్లు, వీడియోలు ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకున్నాయి. ఈ సినిమాని మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున విడుదల చేస్తామని చాలా రోజుల క్రితమే మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ నేపథ్యంలోనే షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతోంది. ఈ movie కి సంబంధించి వచ్చే అప్డేట్లు ప్రేక్షకుల్లో ఆసక్తి రేపుతున్నాయి. డైలాగ్ కింగ్ మోహన్ బాబు ఇందులో విలన్ గా నటించనున్నారంటూ ఇటీవల వార్తలొచ్చాయి. అంతేకాదు, సెట్స్ నుంచి ఆయనకు సంబంధించిన ఫోటోలు సైతం లీక్ అవడంతో movie యూనిట్ అయితే ఒక్కసారిగా షాక్ అయింది. ఈ movie షూటింగ్ ఇప్పుడు హైదరాబాద్ శివారులో జరుగుతోంది. సుమారు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో వేసిన ఒక స్లమ్ సెట్ లో ఓ పవర్ఫుల్ క్యామియో రోల్ ఉందని, అందుకోసం ఓ స్టార్ హీరోని తీసుకునే ఆలోచనలో మేకర్స్ ఉన్నారని తెలుస్తోంది. తాజాగా వినిపిస్తున్న సమాచారం ఏంటంటే ఆ క్యామియోలో మన మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్నారట. The Paradise movie తర్వాత శ్రీకాంత్ ఓదెల మెగాస్టార్ చిరంజీవితో ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే కదా. దానికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ పవర్ఫుల్ రోల్లో చిరంజీవి నటిస్తే బాగుంటుందని భావించి శ్రీకాంత్ ఓదెల మెగాస్టార్ ని రిక్వెస్ట్ చేయగా దానికి చిరు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. అంతేకాదు, త్వరలోనే ఆయన సెట్స్ లో కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
ఇది ఎంతవరకు నిజమో ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి దీనిపై అధికారిక ప్రకటన అయితే లేదు, కానీ ఫిలిం సర్కిల్స్ లో ఈ వార్త మాత్రం తెగ వైరల్ అవుతోంది. నిజంగా the Paradise లో చిరంజీవి నటిస్తే మాత్రం బాక్సాఫీస్ బద్దలు కావడం ఖాయమని movie లవర్స్ అంటున్నారు. ఇక చిరంజీవి శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో తెరకెక్కే సినిమాకి నాని నిర్మాత. అందుకే నాని కోసం కూడా మెగాస్టార్ the Paradise లో క్యామియో రోల్ చేయాలని అనుకుంటున్నారట. మొత్తంగా the Paradise లో మెగాస్టార్ ఎంట్రీ అతి త్వరలోనే ఉండబోతుందని movie యూనిట్ నుండి లీక్స్ కూడా వస్తున్నాయి. ప్రజెంట్ మన మెగాస్టార్ విశ్వంభర, మన శంకర వరప్రసాద్ movie షూటింగ్స్ తో బిజీ బిజీగా గడుపుతున్నాడు. ఆ తర్వాత బాబీతో కూడా ఓ సినిమా చేస్తున్నాడు.